పేలడానికి సిద్ధంగా ఉన్న అగ్నిపర్వతం బ్లాస్ట్ అయితే ఎంత పవర్ఫుల్గా పేలుతుందో నిన్న నిఖిల్ని చూస్తే కూడా నాకు అలానే అనిపించింది గైస్. అండ్ ఇక ఈ వీడియోలో వచ్చేసరికి గౌతమ్ వర్సెస్ నిఖిల్ ఇద్దరి మధ్య జరిగిన గొడవలతో ఎవరిది తప్పు అనేది చూద్దాం. అండ్ అదేవిధంగా నిన్న జరిగిన ఎపిసోడ్ అనేది ఓటింగ్ ఆర్డర్ మీద ఎంత వరకు ఇంపాక్ట్ అనేది క్రియేట్ చేసింది, ఓటింగ్ ఆర్డర్లో ఏమైనా చేంజెస్ వచ్చాయా, అండ్ మరీ ముఖ్యంగా చివరి పొజిషన్లో ఎవరున్నారు, ఈ వారం ఎలిమినేట్ అయ్యే ఇద్దరు ఎవరు అనేది మనం పూర్తి క్లారిటీగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం గైస్. అండ్ దానికన్నా ముందు మీ యొక్క ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు, ఈ వారం మీరు ఎవరికి ఓట్ చేస్తున్నారు అనేది జెన్యున్గా మీ ఒపీనియన్ అనేది కింద కమెంట్ చేయండి గైస్. ప్లీజ్ గైస్, నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, ఆర్డర్ వేయట్లేదు. మీరు మీ ఒపీనియన్ కింద కమెంట్ చేస్తేనే మిగతా వాళ్ళకు కూడా ఐడియా అయితే వస్తుంది ఎవరికెంత సపోర్ట్ ఉంది అనేసి. అండ్ ఇక టాపిక్లోకి వస్తే గౌతమ్ వర్సెస్ నిఖిల్ గొడవలో నాకైతే 100కి 200% గౌతమ్ కృష్ణాదే మెజార్టీ తప్పు అంటాను. మరి నిఖిల్ది తప్పు లేదా అంటే మెజార్టీ తప్పు మాత్రం గౌతమ్ కృష్ణాదే గైస్. సో ఎందుకంటే ఇక్కడ యష్మిని వాడుకున్నావు అనే పదం వాడడం, ఎందుకంటే ఒక నేషనల్ టీవీలో ఉండి నువ్వు అలా ఈజీగా ఒక అమ్మాయి మీద అలా అలిగేషన్స్ వేయడం అనేది చాలా పెద్ద తప్పు, చాలా పెద్ద బ్లండర్ మిస్టేక్ అయితే నేనైతే అసలు యాక్సెప్ట్ చేయను. అండ్ ఎందుకంటే అతను ప్రీవియస్ సీజన్లో కూడా ఇలాంటి మిస్టేక్లు ఎన్నో చేసి దాని నుంచి నేర్చుకోకుండా మళ్ళీ అలా ఈజీగా వర్డ్స్ అనేవి వాడడం అనేది చాలా పెద్ద బ్లండర్ మిస్టేక్. అండ్ ఇదే కాకుండా ప్రతిసారి నిఖిల్ని ఒకే పాయింట్ మీద టార్గెట్ చేసి ఒకే పాయింట్ని రేస్ చేయడం అనేది చాలా పెద్ద తప్పు. అదేంటి అంటే నువ్వు గ్రూప్ గేమ్ ఆడుతున్నావు, నీలో రెండు ఫేసెస్ ఉన్నాయనేసి ఒకే పర్సన్ని ఒకే పాయింట్ మీద ప్రతిసారి టార్గెట్ చేయడం అనేది నిన్ననైతే నాకు టూ మచ్ ఓవర్ అనిపించింది గౌతమ్ కృష్ణని చూస్తే. అండ్ ఇది కాకుండా ముఖ్యంగా నిఖిల్ నీతో ఆర్గ్యూ చేయడం ఇష్టం లేదు అన్నప్పుడు గౌతమ్ కృష్ణ ఇక్కడ ఆర్గ్యూ చేయడం ఇష్టం లేకపోతే మూసుకొని కూర్చో అని ఇలా సైగలతో చెప్పడం ఇక్కడ నాకైతే మరీ ఓవర్ అనిపించింది గైస్. సో ఎందుకంటే అది ఇంటెన్షన్ వేరే అవ్వచ్చు, కానీ నాకైతే అసలు నచ్చనే నచ్చలేదు. సో అలా మూసుకు కూర్చోవడం తప్పు అని ఇక్కడ తోటి కంటెస్టెంట్ చెప్తున్నా కానీ అది నా విషయంలో తప్పు కాదు అని మళ్ళీ దాన్ని సమర్థించడం అనేది ఇంకా పెద్ద తప్పు గైస్. ఎందుకంటే తప్పును తప్పు అని యాక్సెప్ట్ చేయకపోవడం, దాన్ని మళ్ళీ సమర్థించి అది నా ఒపీనియన్లో తప్పు కాదు అనడం అనేది ఇంకా పెద్ద బ్లండర్ మిస్టేక్. అండ్ ఇంకా చాలా వర్డ్స్ అని యూజ్ చేశాడు, నీలో డబల్ ఫేసెస్ ఉన్నాయి, ఇప్పుడు నువ్వు ఇంత అరుస్తున్నావు, ప్రీవియస్లో నువ్వు ఇంత అరవలేదు, నీలో రెండు ఫేసెస్ ఉన్నాయంటే గౌతమ్ కృష్ణకి కూడా చాలాసార్లు అలా ఆర్గ్యూ చేసేటప్పుడు ఒక రకంగా, నామినేషన్స్లో ఒక రకంగా, వేరే చోట్ల ఒక రకంగా ఉన్నాడు. మరి గౌతమ్ కృష్ణకి రెండు ఫేసెస్ ఉన్నాయా? ముఖ్యంగా ఇక్కడ నిఖిల్ కూడా చాలా బాగా చెప్పాడు, గౌతమ్ నువ్వు బజర్ మోగించు, నీతో ఆర్గ్యూ చేయడం ఇష్టం లేదు అంటే ఆహా నిన్ను నేను ఈ రోజు ఎక్స్పోజ్ చేస్తాను అనేసి ఇక్కడ గౌతమ్ కృష్ణనే ఎక్స్పోజ్ అయ్యాడు. అంత బాగా చెప్పాడు నిఖిల్ అయితే, బజర్ మోగించు, నీతో ఆర్గ్యూ చేయడం ఇష్టం లేదు అంటే అప్పుడే వినుంటే ఖచ్చితంగా గౌతమ్ కృష్ణ ఆ ఎపిసోడ్లో నెగిటివ్ అయ్యేవాడే కాదు అనేసి నాకైతే అనిపించింది గైస్. బట్ అనవసరంగా నెగిటివ్ అయ్యాడు గౌతమ్ కృష్ణ. ఇన్ని రోజులు కష్టపడి నిర్మించుకున్న ఓటింగ్ సామ్రాజ్యాన్ని మొత్తం ఒకే ఒక్క ఎపిసోడ్తో భూస్థాపితం చేసుకున్నాడు అనిపించింది గైస్. సో మీకేమనిపించిందో మీ ఒపీనియన్ కూడా కింద కమెంట్ చేయండి. ఇక నిన్న జరిగిన ఎపిసోడ్ అనేది ప్రీ ఎగ్జిస్టింగ్ ఓటింగ్ ఆర్డర్ మీద చాలా పెద్ద ఇంపాక్ట్ అయితే క్రియేట్ చేసింది. ముఖ్యంగా నిఖిల్ వర్సెస్ గౌతమ్ వార్ తర్వాత నిఖిల్ ఓటింగ్ మాత్రం బీభత్సంగా పెరిగింది గైస్. సో ఇప్పుడైతే ఓటింగ్ ఆర్డర్ ప్రకారం ఇప్పటి వరకు ఈవినింగ్ వరకు జరిగిన ఓటింగ్ ఎలా ఉంది అని చూద్దాం. సో ఇక మనం ఎక్కడ చూసినా మనం కమ్యూనిటీ పోస్ట్లో చూడొచ్చు, లేదా మీరు అన్అఫీషియల్ పోల్స్లో ఎక్కడైనా చూడండి, టాప్ పొజిషన్లో ఫస్ట్ పొజిషన్లో మనకు Nikhil తప్ప వేరే ఎవ్వరు కూడా కనిపించట్లేదు. నిన్నటిదాకా కూడా అక్కడక్కడ మనకు నబీల్ కానీ లేదా Gautham Krishna కానీ కనిపించేవాడు కానీ, సో ఇప్పుడైతే అసలు చాలా డిఫరెన్స్ వచ్చేసింది. ఫస్ట్ పొజిషన్కి అండ్ సెకండ్ పొజిషన్లో ఉన్న వాళ్ళకి మెజార్టీ తేడా ఉంది గైస్. చాలా పెద్ద డిఫరెన్స్ అయితే కనిపిస్తుంది ఎక్కడ చూసినా. ఇప్పుడైతే ప్రజెంట్ మనకు Nikhil అయితే ఉన్నాడు. అండ్ ఇక సెకండ్ పొజిషన్లో Gautham Krishna అయితే ఉన్నాడు గైస్. సో మరి Gautham కృష్ణకి ఓటింగ్ ఏమైనా ఇంపాక్ట్ అనేది చూపించిందంటే ఆల్రెడీ ఉన్న ఫ్యాన్స్ తప్ప కొత్త వాళ్ళు ఎవ్వరు కూడా ఓటింగ్స్ అయితే ఇవ్వట్లేదు. సో అదే కంటిన్యూ అయితే అవుతుంది. ఓటింగ్ అనేది పెరగలేదు అండ్ తగ్గలేదు గైస్, ఓటింగ్ మాత్రం అలానే ఉంది. సో ఇక సెకండ్ పొజిషన్లో అయితే ఉన్నాడు. అండ్ థర్డ్ పొజిషన్లో నబీల్ అయితే ఉన్నాడు. నబీల్ అయితే చాలా బాగా ఎక్సలెంట్ ఇంటెలిజెంట్ గైస్. ఎందుకంటే నిన్న నబీల్ Gautham Krishna గురించి ఒక చిన్న పాయింట్ చెప్పాడు. నేను గౌతమ్ని నామినేట్ చేస్తే నువ్వు జెన్యున్ కాదు, నాకు వెన్నుపోటు పొడిచావు, ఫ్రెండు అనేసి నన్ను మోసం చేశావు అని చెప్పాడు. మరి అదే గౌతమ్ ప్రేరణ అని ఫ్రెండు అనేసి నామినేట్ చేస్తే దాది వెన్నుపోటు అన్నారా అనేసి ఒక మంచి పాయింట్ అయితే తీసుకొచ్చాడు. నాకు కూడా ఎక్సలెంట్ అనిపించింది. ఇక్కడ నబీల్ గురించి అయితే ఖచ్చితంగా ఇది ఒకటైతే యాక్సెప్ట్ చేయాలి. ఎందుకంటే హౌస్ మేట్స్ అందరి గురించి ఒక ఐడియా ఉంది ఎవరికైనా ఉంది అంటే అది నబీల్కి. ఆల్రెడీ హౌస్ లో ఒక టాస్క్ పెడితే అది నబీలే విన్ అయ్యాడు. సో ఇక ఫోర్త్ పొజిషన్ లో మనకు ప్రేరణ అయితే ఉంది గైస్. సో ప్రేరణకి కూడా ప్రజెంట్ అయితే మంచి ఓటింగ్ అయితే పడుతుంది. ఇక్కడ ప్రేరణకి ఫ్యాన్స్ అనడం కన్నా వాళ్ళని ఆర్మీ అనాలేమో. ఎందుకంటే ప్రేరణ గురించి వీడియోస్ లో ఒక చిన్న వర్డ్ మనం మిస్టేక్ గా మాట్లాడితే ఖచ్చితంగా కమెంట్స్ లో మాత్రం ఇచ్చి పడేస్తారు గైస్. ఎందుకంటే వేరే వాళ్ళ గురించి మనం రాంగ్ గా చెప్పినా లేకపోతే మనం వాళ్ళకి నెగిటివ్ గా చెప్పినా కానీ మనకు అలాంటి కమెంట్స్ రావు. కానీ ప్రేరణ గురించి చెప్తే మాత్రం ఖచ్చితంగా మనకు కమెంట్స్ అయితే వస్తాయి, మనల్ని తిట్టేస్తారు డైరెక్ట్ కమెంట్స్ లో. సో అంత ఫ్యాన్ బేస్ అనేది ప్రేరణకైతే ఉంది. ప్రేరణకు కూడా ప్రజెంట్ అయితే మంచి ఓటింగ్ అయితే పడుతుంది గైస్. అండ్ ఇక ఫిఫ్త్ పొజిషన్ లో మనకు విష్ణుప్రియ అయితే ఉంది. విష్ణుప్రియకి ఓటింగ్ పెరగలేదు తగ్గలేదు, కానీ అఫీషియల్లో ఎక్కువగా పడే అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే నాకు విష్ణుప్రియని చూస్తే ఏదో మంచి ప్లాన్ తోనే బిగ్ బాస్ హౌస్ లోకి వచ్చినట్టయితే అనిపించింది. ఎందుకంటే మంచి పిఆర్ కూడా విష్ణుప్రియకు కూడా ఉంది కాబట్టి అఫీషియల్లో ఓటింగ్ చేంజ్ అయ్యే అవకాశం అయితే ఉంది. కానీ అన్అఫీషియల్లో మాత్రం ఫిఫ్త్ పొజిషన్లోనే ఉంది. సో 100% డేంజర్ జోన్లోనే ఉంది అన్అఫీషియల్ ప్రకారం అయితే. అండ్ ఇక అందరికన్నా చివరిలో ఉంది మాత్రం రోహిణి గైస్. సో రోహిణికి చాలా తక్కువ ఓట్స్ పడుతున్నాయి, అందరికన్నా చాలా డేంజర్లో ఉంది. ఈ వారం డబల్ ఎలిమినేషన్ కాబట్టి మ్యాక్సిమం మనకు రోహిణి, విష్ణుప్రియ వీళ్ళిద్దరు మాత్రం ఖచ్చితంగా బిగ్ బాస్ హౌస్ నుండి ఎలిమినేట్ అవ్వడానికి 99% అవకాశం అయితే ఉంది. సో మరి దీనిపై మీరేమనుకుంటున్నారో మీ ఒపీనియన్ కూడా కింద కమెంట్ చేయండి. సో చూద్దాం ఎవరేమనుకుంటున్నారు అనేసి. సో ఇది గైస్ ఓవరాల్గా ఇప్పటి వరకు ఉన్నటువంటి update and voting order. So మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తాను. Thank you guys, thanks for watching this video.